సీఎం చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామికి టీడీపీ ఇన్ఛార్జి ఎన్ రాఘవేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు మంత్రాలయం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోసిగిలోని రేణుకాయలమ్మ దేవాలయంలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తురెడ్డి, మాజీ సాగునీటి సంఘం అధ్యక్షులు పల్లెపాడు రామిరెడ్డి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రేణుకాయలమ్మ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో బాలింతలకు, గర్భిణులకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. సీఎం చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలోని 4 మండలాల నాయకులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
గారి ఆధ్వర్యంలో 75 వసంత పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు బర్త్డే మన అన్న రాఘవేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా తాలూకాలో ఎక్కడ చూసినా వాడవాడల అన్న ఆధ్వర్యంలో మన బర్త్డే విశేష అందరూ చెప్తున్నారు, వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా పార్టీ ఆఫీసులో అన్న ఆధ్వర్యంలో అన్నగారు కేక్ కట్ చేసి అందరికీ విషయం చెప్తారు.
మీరు కూడా ఎక్కడ ఇట్లా
అందరూ కూడా విశేష తీసుకోగలరని ఆశిస్తున్నాం.
అన్నా ఒక నిమిషం చూడండి ఇట్లా. ఒక నిమిషం చూడండి అన్నా. అన్నా
గారి ఆధ్వర్యంలో 75 వసంత పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు బర్త్డే మన అన్న రాఘవేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా తాలూకాలో ఎక్కడ చూసినా వాడవాడల అన్న ఆధ్వర్యంలో మన బర్త్డే విశేష అందరూ చెప్తున్నారు, వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా పార్టీ ఆఫీసులో అన్న ఆధ్వర్యంలో అన్నగారు కేక్ కట్ చేసి అందరికీ విషయం చెప్తారు.
మీరు కూడా ఎక్కడ ఇట్లా.
అందరూ కూడా విశేష.